మనిషిని కాదండి, దేవుని వలన ఆత్మ మూలముగా ఎవరైతే జన్మిస్తారో, ఆత్మ మూలంగా జన్మించడం అంటే ఏంటి? మీరు ప్రతి తరగతిలోనూ వింటూనే ఉన్నారు. ఎవరైతే బాప్తిస్మం తీసుకొని క్రీస్తులోనికి వచ్చి తమ పాత జీవితాన్ని సమాధి చేసుకొని నూతనంగా దేవునిలో దైవికంగా జన్మిస్తారో వారే నూతనంగా పుట్టడం, ఆత్మ మూలంగా జన్మించడం. ఇలా ఆత్మ మూలంగా పుట్టిన వారంతా ఎలా ఉంటారని దేవుడు చెప్తున్నాడంటే గాలిలా ఉంటారు. గాలి ఏం చేస్తుంది? ప్రతి చోట విసురుతుంది. విసురుతుందా లేదా? ఒకటి ఆలోచించండి. అసలు మొత్తం మనం ఉండే ఈ భారత గడ్డపై కాదండి, ప్రపంచంలోనే ప్రపంచంలోనే గాలి వీచని చోటు అంటూ ఏదైనా ఉందా అండి? గాలి దూరని చోటు, వీచని చోటు ఏదైనా ఉంటుందా? అది ఎంత అగాధ సముద్రమైనా గాలి అందులోకి వెళ్తుంది కాబట్టి జీవరాశులు బతుకుతున్నాయి. అది ఎంత ఎత్తైన కొండైనా అక్కడికి గాలి వెళ్తుంది కాబట్టి పక్షిరాజులు అన్నీ కూడా అక్కడికి వెళ్ళి గూడు కట్టుకొని నివసించగలుగుతున్నాయి. అంటే గాలి ప్రతి చోటుకి ప్రవహిస్తుంది, ప్రతి చోటుకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఆత్మ మూలంగా పుట్టిన ప్రతి వాడు కూడా ఏమైపోవాలని దేవుని ఉద్దేశం? ప్రతి చోటుకి వెళ్ళిపోవాలి. అదే కదా మీరు పాటలో వింటున్నారు. ఆత్మ మూలంగా పుట్టిన ప్రతివాడు సర్వలోకానికి వెళ్ళాలి, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించాలి. అంతే కదండి.